మన భూమి వాతావరణంలో ఎక్కడ చూసినా గాలి. గాలి వేయడం గమ్మత్తుగా ఉంటుంది. ఒక్కోసారి చల్లగా హాయిగా వీస్తే కొన్ని కొన్నిసార్లు పెనుగాలులతో బలంగా వీస్తుంది. మన చుట్టూ గాలి ఉంది కదా, మనం గాలి సముద్రంలో ఉన్నామన్నమాట. ఈ గాలి కనుక లేకపోతే ఏ జీవి క్షణం కూడా బ్రతకలేదు. అందుకే మన పెద్దవాళ్ళు గాలిని సింపుల్ గా ప్రాణవాయువు అని పిలుస్తూ ఉంటారు. ఈ గాలి భూమిని అంటిపెట్టుకుని మాత్రమే ఉంది. భూమి నుండి పైకి పోయే కొద్దీ ఈ గాలి పలచబడుతుంది. కొన్ని వందల మైళ్ళ పైకి వెళ్తే అసలు గాలే ఉండదు. మన వాళ్ళు గాలిని సింపుల్ గా ప్రాణవాయువు అంటారు. కానీ గాలిలో రకరకాల ఇతర వాయువులు ఉన్నాయి. అవి ఆమ్లజని, నత్రజని, బొగ్గు పులుసు, నీటి ఆవిరి, దుమ్ము కణాలు ఇలా ఎన్నో ఉన్నాయి. పగటిపూట సూర్యుడు వెలుగునిస్తాడు. వెలుగుతో పాటు వేడి కూడా ఉంటుంది. ఆ వేడికి భూమి మీద ప్రదేశాలతో పాటు గాలి కూడా వేడెక్కుతుంది. ఆ వేడికి ఈ గాలి లేదా వాయువు అనేది వ్యాకోచిస్తుంది, అంటే స్ప్రెడ్ అవుతుంది. దానితో గాలిలోని సాంద్రత పలచబడుతుంది, అంటే డెన్సిటీ పలచగా అయిపోతుంది. అప్పుడు గాలి తేలికవుతుంది. అలా తేలికగా ఉన్నది వాతావరణంలో పైకి వెళుతుంది. దానితో ఆ ప్రదేశంలో వాతావరణ పీడనం తగ్గుతుంది, అంటే ప్రెషర్ అనేది తగ్గుతుంది. ఇలా పీడనం తగ్గిన ప్రదేశానికి పీడనం ఉన్న ప్రదేశం నుండి గాలి వేగంగా వస్తుంది. ఈ కదలికనే గాలి వీయడం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కదా, అందువలన గాలి వీచే దిక్కులు మారుతూ ఉంటాయి.